గర్ల్ ఫ్రెండ్ ఉందా?
పార్డన్?
నీకేదైనా లవ్ స్టోరీ ఉందా?
Not at అండి, నథింగ్ హ్యాపెండ్.
వయసు 30 దాటుంటుంది కదా, జరగాల్సినవి అన్నీ జరిగాయా?
జరిగాయి.
సింగిల్ కానీ అయ్యాయా?
గర్ల్ ఫ్రెండ్ లేదు, లవ్ లేదు.
బైకా కారా?
రెండును.
డబ్బా ప్రేమ?
రెండును.
అయ్యో, బిర్యానీయా పెరుగున్నావా?
రెండును.
ఓ అయ్యా, అన్నిటికీ రెండు రెండు అంటే ఎలా చెప్పు? ఒకటే చెప్పాలి.
ఏమండి, రెండు నచ్చుతాయి కనుకే రెండు అని చెప్పాను, అందులో తప్పే ఉందండి.
సరే, నా 1.5 మినిట్స్ అయిపోయాయి. ఇప్పుడు నీ టర్న్, ఏమన్నా అడగొచ్చు.
మీ పూర్తి పేరేంటి?
ఖతీజా బేగం.
మీరు అమ్మ కూతురా నాన్న కూతురా?
అమ్మున్నప్పుడు నాన్న కూతుర్ని, ఇప్పుడు నాన్న మాత్రమే ఉన్నందువల్ల అమ్మలేని నాన్న కూతుర్ని.
అంటే మీరెప్పటికీ నాన్న కూతురే కదా? గుడ్. బిర్యానీయా కర్డ్ రైసా?
పాస్తా.
దేన్ని చూసి ఒక అబ్బాయిని చూస్ చేస్తారు మీరు?
దీన్ని చూసి.
మొబీనే మీ ఫస్ట్ బాయ్ ఫ్రెండా? మీరు మాట్లాడడం నాకు సంతోషంగా అనిపిస్తోంది, బాగా నచ్చింది. నా మనసుకు నచ్చినందువల్ల ఇది నన్ను వదిలి వెళ్ళిపోతున్నావునన్న భయం వెంటాడుతోంది. ఇలాగే ఎప్పుడూ నాతో మాట్లాడతారా?
1.5 మినిట్స్ అయిపోయింది.
కణ్మణి, డిసోసియేటివ్ డిసార్డర్ వల్ల బాధించబడ్డ రాంబోకి ఇప్పుడు ఒక లైఫే గుర్తుంటుందమ్మా.
సార్, నమ్మలేకపోతున్నాను సార్.
ఆ ఒక లైఫ్ నీ లైఫ్ కూడా అయి ఉండొచ్చమ్మా. ఎందుకంటే వాడికి పూర్తిగా నయమైపోయింది.
అమ్మయ్యా,
ఈ వ్యాధిలో పూర్తిగా నయమైపోయింది అంటే అన్ని మర్చిపోయాడు అని అర్థం. కణ్మణి, ఈ రోజు ఉదయం నుంచి వాచ్ చేస్తూనే ఉన్నాం, వాడు అన్ని మర్చిపోయాడు.
అదెలా సాధ్యం సార్?
అదేనమ్మా ఈ డిసోసియేటివ్ డిసార్డర్ వల్ల వచ్చిన సమస్య. ఒకటి మొత్తం అన్ని గుర్తుంటాయి, లేదా మొత్తంలో ఏదో ఒకటే గుర్తుంటుంది. వాడికి ఏం గుర్తుందో ఇప్పుడు షోలో తేలిపోతుంది. సో రెండు జీవితాలు, అందులో రెండు ప్రేమలు, ఇదెలా సాధ్యం? నాకే కాస్త అయోమయంగా ఉంది. దీని గురించి మనోవైద్య నిపుణులు డాక్టర్ రాఘవేంద్రరావు గారిని అడుగుదామా? డాక్టర్, స్వాగతం. డాక్టర్, రెండు జీవితాలు, అందులో రెండు ప్రేమలు, ఇదెలా సాధ్యపడుతుందో మీరే చెప్పండి.
మిస్టర్ రాంబోకు ఉన్న డిసీజ్ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్. వీళ్ళు ఒకే సమయంలో రెండు జీవితాలు జీవిస్తారు.
దీనికి కారణం ఏంటంటే చిన్నతనంలో ఇలాంటి వాళ్ళకి ఏదైనా సందర్భంలో డీప్గా ఏర్పడిన వాళ్ళ మనసుని గాయపరిచిన ఒక వూండ్. సాధారణమైన మనుషుల కన్నా ఇలా ఎఫెక్ట్ అయిన ఒక పేషెంట్కి మతిమరుపు చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
ఏ లెవెల్కి ఉంటుందంటే ఒక లైఫ్ జీవిస్తున్నప్పుడు మరో లైఫ్లో కలిసిన వాళ్ళు ఎవ్వరూ గుర్తుకురారు. ముఖ్యంగా ఈ లైఫ్లో జీవిస్తున్నప్పుడు ఆ లైఫ్లో తాను ఎవరో ఏంటో కూడా వాళ్ళకి తెలీదు. సో ఈ వ్యాధితో బాధపడుతున్న మిస్టర్ రాంబో ఉదయం కణ్మణితోనూ రాత్రి ఖతీజాతోనూ జీవించారు.
అంటే అతను తెలిసే తప్పు చేశాడు అంటారా?
నో నో నో, తెలిసి తప్పు చేయలేదు. ఆయనకే తెలియకుండా జరిగిన ఒక చిన్న పొరపాటిది అంతే. It's only medical condition and మనం ఈ కారణంతో ఆయన్ని తప్పు పట్టలేం. సో 100% అతను అమాయకుడే.
చూసారా, అందరికీ వినిపించిందిగా, ర్యాంబో మీద ఎలాంటి తప్పు లేదంట. డాక్టర్ ఇంతకంటే వివరంగా ఇంకెవరూ చెప్పలేరు. Thank you so much for being in our Satyama Satyama show. Thank you doctor.
Thank you, thank you, thank you, thank you.
Rambo పరిస్థితి ఏమిటో అందరికీ అర్థమయ్యేలా డాక్టర్ గారు చెప్పారు. మీ అందరికీ అర్థం అయ్యే ఉంటుంది అనుకుంటా.
చూసేసిందిరా
సార్ మనల్ని చూడలేదు సార్.
రేయ్, బాగా చూడరా, మనల్ని చూసి చూడనట్టు నటిస్తుందిరా.
సార్ మనల్ని చూడకుండానే చూసినట్టు నటిస్తున్నారు సార్.
రేయ్, మైండ్ దొబ్బిందానికో బండి తీరా, తీ.
రే పోనీరా.
పోనీ పోనీ, ఫాస్ట్ గా పోనీ. రే ఫాస్ట్ గా పోనీరా.
కత్తి చెప్పండి.
హోబీ నన్ను ఫాలో అవుతున్నాడు, త్వరగా రాగలవా రాంబో?
రే ఫాస్ట్ గా పోనీ, అది మిస్ అవ్వకూడదు.
కత్తి, don't get panic. కత్తి, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి, నేను వస్తాను. అర్నాల్డ్ ఎక్కడున్నావు? వెంటనే రా.
రే వెంటనే వస్తే కంపు కట్టిద్ది.
ఏం పర్లేదులే, రా.
అయితే your wish.
మొట్టికాయ మొడతావా? ఇప్పుడేం చేస్తావో చూస్తాను. అయిపోయావే నువ్వు. రే, ఇంకొంతమంది కుర్రాళ్ళని పిలువు.
ఒక్క నిమిషం బంగారం ప్లీజ్.
ఏంట్రా?
అన్న చెప్పనా?
I want your men. నీ కుర్రాళ్ళు కావాలి. I want them immediately.
ఓకేనా?
అన్నా.
చెప్పు రాజా, ఏం కావాలి?
మన కుర్రోళ్ళు ఒక 18 మంది కావాలన్నా.
రే, నేనే ఒక ఫ్రెండ్లీ కమిట్మెంట్లో ఎరుకున్నాను. ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయలేను. కావాలంటే నువ్వు ఒక పని చేయి, వాడితో నైస్గా మాట్లాడి బ్రెయిన్ వాష్ చేసి ప్రోగ్రాం రేపటికి మార్చు. అడ్వాన్స్ తీసుకుని కమిట్ అయిపో. రేయ్, క్లయింట్ ముఖ్యం రా, ఇంకెవడైనా దూరిపోగలడు. నేనే ఇక్కడికి ఫ్రీగా వచ్చాను. మరున్నా? ఓకే రాజా.
హలో
అన్న, వెంటనే కుర్రోళ్ళు రెడీ చేయడం కొంచెం కష్టమన్నా. సారీ అన్నా.
రే లేవు. రే, ఎవడో ఉన్నాడని చెప్పావు కదరా. పెద్ద ప్రాబ్లం అయితే పిలవచ్చని చెప్పావు కదరా. వాడు నాకు కావాలి. రే, వాడేరా కావాలి. రే, ఎంత డబ్బైనా ఇస్తాను, రమ్మని చెప్పు.
అన్నా, ఒక్కరింగికే ఎత్తేసామటనా?
మంచి మూడ్లో ఉన్నానురా, అందుకే. ఏంటి మ్యాటర్ చెప్పు.
ఏ లేదన్నా, ఒక ఇంపార్టెంట్ పార్టీ, పెద్ద పార్టీ, ఏదో గొడవలో ఇరుక్కుంది. ఎంత డబ్బు కావాలని ఇస్తారు. నువ్వు వెంటనే వెళ్తావన్నా?
స్పాట్ ఎక్కడా?
అడ్రస్ ఏమో మన దుర్గమ్మ చెరువు ఉంది కదన్నా.
అవును, దానికి back side Keerthi colony, road number 6.
కరెక్టా? కరెక్ట్నా అన్నా? ఎలా చెప్పావన్నా?
నీ ఇంపార్టెంట్ వ్యక్తి నన్ను కొట్టడానికి నన్నే పిలుస్తున్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నా ఇంట్రెస్ట్ నన్ను నేను కొట్టుకోవడంలో లేదు, వాణ్ణి కొట్టడంలోనే ఎక్కువగా ఉంది. అది వాడికి ఓకేనా అని కనుక్కొని చెప్పు, అప్పుడు నేను వెళ్ళి కొడతాను. ఓకే కాకపోతే బయలుదేరెళ్ళమను, సారీ కూడా అడగక్కర్లేదు. ఒక ఫైట్ మిగులు.
అన్నా, నువ్వు కుర్రాళ్ళు అడిగింది నా బాసను కొట్టడానికే.
రే, అర్థమైందిరా గొట్టం, ఫోన్ పెట్టే. ఏయ్ ఖతీజా, వీడెప్పుడు నీతోనే ఉంటాడా ఏంటి? ఆ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడా? అప్పుడు చూపిస్తానే ఈ మొహమ్మద్ మోబీ ఎవరో.
ఏ మొహమ్మద్ మోబీ, వీడు నా ర్యాంబో. ఎప్పుడు నాతోనే, నా పక్కనే, ఇదిగో ఇలాగే ఉంటాడు. నువ్వేం చేస్తావో చేసుకో, పోరా.
అది చూద్దామే.
Okay baby,
Okay super. చెప్పనా, కన్మని డ్రాప్ చేయడానికి వచ్చాను.
హాయ్రా, కమ్ కూర్చో. నీళ్లు కావాలా? ఈ నీళ్లు తాగేటప్పుడు ఈ మిక్చర్ కూడా తినాలి. తింటావా? తిను, ఇంకొంచెం తాగు.
భార్గవ్, మిన్మిని నువ్వు బయట వెయిట్ చేయి.
ఓకే.
భార్గవ్, రా రా రా, నువ్వు ఇక్కడ ఉండకూడదు, రా వెళ్దాం.
ఏంటి కన్మణి కనిపించడమే మానేసావు?
ఎరా, ఖాళీ చేసే ఉద్దేశం లేదా నీకు?
బావ పెళ్లి చేసుకునే ఐడియాలో ఉంటే నువ్వు ఖాళీ చేయమంటావేంటి కన్మణి?
భార్గవ్, నువ్వు ఓకే అంటే మనం వెళ్దాం, ఓకే? భార్గవ్, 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 ఏంటో ఏదో బ్యాట్ స్మెల్ వస్తుంది. భార్గవ్,
బ్రాందీ తాగితే బ్యాడ్ స్మెల్ రాకుండా బాదం మిల్క్ స్మెల్ వస్తుందా? జంతికి తిను కన్మణి, ఫ్రెష్గా ఉంది.
రే చిన్న పిల్లాడ్రా.
నేను చిన్నపిల్లానే కన్మణి, నా గురించి తెలీదా నీకు? పో పో, లుక్కులేవక పో, ఇల్లు ఖాళీ చేయడం కుదరదా?
ఏంటి?
మిన్మిని నీళ్ళు తీసుకురా.
ఏమైంది?
ఇవ్వు.
ఏమైంది భార్గవ్?
భార్గవ్,
భార్గవ్, ఏమైందండి?
భార్గవ్ చేత బ్రాంతి తాగించేశాడు.
బ్రాందియా?
నాకు ఒక హెల్ప్ చేసి పెడతారా? ఎవరైనా పెద్ద రౌడీ దగ్గరికి తీసుకెళ్తారా? ఎవరైనా పెద్ద పెద్ద కండలున్న రౌడీ దగ్గరికి.
ఇది నువ్వు ఉంచుకోరా. నీకు ఇస్తాలే, ఆగు, కంగారు పడక. నాకు తెలుసులేవా నీ సంగతి.
ఎవడ్రా చిన్నపిల్లవాడికి మందు పోసింది? నువ్వా? నువ్వా? ఎర్ర జొబ్బా వేసుకుని ఒకడున్నాడే ఆడా? ఓ ఈడా. ఆ సూప్ ఏంట్రా?